జగన్ గారికి నా ధన్యవాదాలండి. నేను ఇదివరకు పెన్షన్ తీసుకునేదానికి ఇప్పటికీ చాలా నాకు తేడా ఉందండి. ఈ ప్రభుత్వాలు చాలా నాకు ఎవరు ఏంటి పాలన అనేది కాదు, మనకు వచ్చేది ప్రభుత్వం మనకి ఇస్తుంది కదా, ఇన్ని పాటలు ఏంటి అనేదాన్ని అనుకునేదాన్ని. పొద్దున్నెళ్ళి సాయంకాలం వరకు నిలబడి తిండి లేక ఆకలి అయిపోయి నీళ్లు లేక ఆ చెమటలో ఎండలో ఈ వయసులో నిలబడి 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 చాలా నిరుత్సాహంగా వచ్చేవాళ్ళం ఇంటికి. అంటే ఇది స్టార్టింగ్లోంచి మూడు రోజులకి కానీ మాకు పెన్షన్ అందేది కాదు. అది ఎవరి పాలన అన్నది కాదు. ఆ తర్వాత నా నా నేను తీసుకునే పెన్షన్ జగన్ గారి కోసం, జగన్ గారు పాలనలోకి వచ్చిన కాడి నుంచి కూడా సంతోషంగా అసలు నిజంగా ఒళ్ళు నలక్కోకుండా, ఎండలోకి వెళ్లకుండా, బయటికి వెళ్ళకోకుండా, ఏంటండి ఎవరో కనీసం కష్టపడి జాబ్ చేసుకున్న వాళ్ళు కూడా అలసిపోకుండా జీతాలు తీసుకోరు. మాకు ఇంటికి వచ్చి తలుపు కొట్టి నిజంగా మాట ప్రకారం నెరవేర్చారు ఆయన. చాలా సంతోషం అండి. ఒకవేళ ఆ పెన్షన్ తింటూ ఫస్ట్ రెండు వేల ఐదు వందలు, నెక్స్ట్ మళ్ళీ పెంచుతానన్న ప్రకారంగా రెండు వేల ఏడు వందల యాభై, అంటే మాట ఇచ్చిన ప్రకారం తప్పతపాలుగా. నేను ఎప్పుడు ఆయన ఇచ్చిన ఇలాంటి కార్డులు చూసుకునేదాన్ని, చదివేదాన్ని మొత్తం త్రీ టైమ్స్. ఇంటికి అన్న ప్రకారంగా చేస్తున్నారా లేదని అన్న ప్రకారంగా అందరికీ అన్ని విధాలుగా కూడా చేశారు చాలా మందికి. అలాగే ఇది కూడా నెరవేర్చినందుకు చాలా వందనాలు బాబు మీకు. తపతపాలుగా ఇస్తానన్న ప్రకారంగా మీ యొక్క పరిపాలన ఎండింగ్ అవుతుందనగా పెంచారు రెండు యాభై రెండు యాభై ఇప్పటికి మూడు వేలు చేశారు. చాలా నిజంగా తిన్నప్పుడల్లా నేను నాకు గుర్తొస్తాను మీరు, మా ఆశీస్సులు, ఇలాంటి వృద్ధులందరూ ఆశీస్సులు మీకు ఉండాలి, మీ కుటుంబానికి, మీకును. మీరు ఆరోగ్యం ఎంతమంది ఎన్ని రాళ్ళు విసిరినా కానీ నీతిగా పాలన చేసే వాళ్ళకి అవి తగలవు బాబు, తగలవు. కాబట్టి ఈ ఈ పరిపాలనా విధానం ఇలాగే జరగాలని నేను కోరుతున్నాను మనసారా. ఎంతో మంది కళ్ళల్లో ఆనందం, నవ్వు వస్తుందని అప్పు చేసినా తీర్చే శక్తి మీరు మాకు ఇచ్చారు. అది నిజం, నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ఎవరో పొగడమని అలా కాదు. చెప్పాలంటే మా మాటలు అసలు చాలా నాయన. కాబట్టి ఎప్పటికీ మీరు ముందే ఉంటారు. మళ్ళీ ఈ నెక్స్ట్ పరిపాలన విషయంలో కూడా మీరే రావాలి, వస్తారు. మరలా మరలా మీరే ఫైవ్ ఫైవ్ టైమ్స్ కంటిన్యూగా వస్తారని నేను ఆశ. ఎందుకంటే ఒకరు ఒకరు మోసం మీరు చేయలేదు, మీరు ప్రభుత్వం అన్న ప్రకారంగా చేస్తున్నారు. ఆ చిన్న వయసు, ఈయనకేం ఎక్స్పీరియన్స్ ఉంది, ఎక్స్పీరియన్స్ అక్కర్లేదు, హృదయం బాగుండాలా, పాలన ఎలా చేయాలన్నది దీనికి ఒక ఒక ట్రైనింగ్ అది అక్కర్లేదని నా మట్టుకు నాకు అనిపించింది. ఈ చిన్న వయసులోనే ప్రజలకి ఎంత క్షేమం. నాకు ఒక్కటే నేను బాధపడిద్దాన్ని నిజంగా, మీరు పరిపాలనలోకి వచ్చిన తర్వాత అన్ని ఆటంకాలే.